న్యూస్ నెల్లూరు జిల్లా కొడవలూరు గ్రామంలో శ్రీ మద్విరాట్ పోతురి వీర బ్రహ్మేంద్ర స్వామి గుడి ఎదురుగా షాప్ పెట్టుకున్న తరుణంలో నిరసన తెలిపిన నెల్లూరు జిల్లా సుబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కాజన వెంకట శేషయ్యాచారి మరియు స్థానిక ప్రజలు గత అరవై సంవత్సరాలుగా నిత్యం పూజలు అందుకుంటూ ప్రతి పండుగలకి మరియు బ్రహ్మంగారి ఆరాధన ఈశ్వరం ఆరాధన గోవిందమాంబ ఆరాధన వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్న ప్రదేశం ప్రతినిత్యం భక్తులు మహిళలు అనేక మంది దర్శించుకునే శ్రీ మద్విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయానికి ఎదురుగా కేవలం ఒక సుమారుగా ఇరవై మీటర్ల దూరంలో షాప్ పెట్టడం భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని వెంటనే మార్పు చేయాలని స్థానిక ఎక్సైజ్ లో కూడా కలిసి తెలియజేయడం జరిగింది కార్యక్రమంలో జిల్లా విశ్వ బ్రాహ్మణ ఉపాధ్యక్షులు కందుకూరు మెహనాచారి ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏలపాక శివప్రసాద్ ఆచారి కోవూరు మోహనాచారి మరియు కొడవల్లూరు మండల విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుబ్బారావు ఆచారి వరప్రసాద్ ఆచారి హజరత్ ఆచారి మరియు అనేక మంది భక్తులు పాల్గొన్నారు ఈ రోజు నెల్లూరు జిల్లా కొడలూరు గ్రామంలో శ్రీ మధురాజ్ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయం ఎదురుగా వైన్ షాప్ పెట్టేదానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు వారికి గవర్నమెంట్ పర్మిషన్ వచ్చిందని చెప్పి పెడతా ఉన్నారు దయచేసి ఇక్కడ కొడలూరు గ్రామంలో కనీసం అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి రోజు నిత్యం పూజలు ఎందుకు అలాగే శివరాత్రి అయితేనేమి బ్రహ్మగారి ఆరాధనయితేనేమి గోయినమ్మ ఆరాధనైతేమి ఆరాధన ఆరాధనైతేనేమి అనేక కార్యక్రమాలు నిత్యం కొన్ని వందల మంది మహిళలైతేమి పిల్లలైతే ప్రజానికైతే భక్తులు అందరూ కూడా ఇక్కడ నిత్యం దర్శించుకుంటూ పోతా ఉంటే పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి ఇలాంటి సందర్భంలో కేవలం ఒక పది ఇరవై అడుగుల దూరంలో ఒక వైన్ షాప్ పెట్టడం చాలా బాధాకరం దీనిని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారి దృష్టికి తీసుకెళ్తాం కావున దయచేసి ఇక్కడి నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా విశ్వబ్రహ్మణ సంఘం తరఫున అధ్యక్షుల కాదని వెంకటేశ్వర స్వామి అంతా కూడా వచ్చా అలాగే కొడలూరు మండలం సంబంధించి సుబ్బారావు గారు వరప్రసాద్ గారు ఇంకా అందరూ కూడా అధినేత అందరూ కూడా విచ్చేశారు ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడ నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టుకోమని కోరుకుంటూ ఉన్నారు వారి వ్యాపారానికి మాకు ఎలాంటి సంబంధం లేదు కేవలం దేవస్థానం ఎదురుక కాకుండా వేరే స్థానంలో పెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గౌరవీలు చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా సనాతన ధర్మాన్ని రక్షించే నాయకులుగా ఉన్నారు వారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి వేరే చోటుకు దర్పించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేమంతా కూడా ఈ రోజు వాళ్ళు స్టార్ట్ చేసే కొన్ని వందల మంది కూడా వచ్చి ఇక్కడ దేహాల దీక్ష చేసే మేమంతా కూడా కలిసి కట్టుకు వచ్చేదానికి ఇక్కడ సంతృప్తిగా ఉన్నాం కావున ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ పెట్టేదానికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం